కన్న తల్లి నీలాంగిదేవి ఇద్దరు కొడుకులు చూస్తుంది. నా కొడుకు ఎంత ముద్దుకున్నారు కొడుకు, ఏమి నాయనున్నారు కొడుకు, కానీ మీ తండ్రి మీ ముఖం మీ ముఖము చూడలేదు కొడుకో కొడుకో. నాకు వరాన పుట్టిన వర పుత్రురా నా కన్న కొడుకు, కొడుకులాను పట్టుకోని రామా రామో, తల్లి కొడుకులాను పట్టుకోని రామా రామా.
రామ రామ. అయ్యో
ఇంత ఇంత కొడుకులు కొడుకులు వెలగాబట్టరా.
ఇంత ఇంత కొడుకులు కొడుకులు వెరగా పడుతున్నా.
పశ్చిమాన వస్తున్నది బావరంగా దాస్తున్నారు, రూపాన వస్తుకుంటే ఉగ్రంగా దాస్తూ ఉన్నదో.
అయ్యో దైవమ రాజోనందన, అయ్యో దైవమ రాజోనందన.
అయ్యయ్యో దైవారాజో నందన, ఇరవై ఒక్క దినము నాడు ఎవరి కూలి కొడుకులు ఆడ మీ పేరు పెట్టి అన్నాను బ్రాహ్మణోత్తములు పిలిపించి ఆ కొడుకుల పేర్లైనా తిథులు నక్షత్రాలు లెక్క పెట్టి ఏక చక్ర బాబోతో చక్ర పండిత మూడు చక్రాలు ఒక సంచలనాలు చక్రం పండిత పాచి చక్రియే పరమ పండిత. ఆగో కన్న కొడుకుల పేరు ఆ బ్రాహ్మణోత్తములు ఘనంగా కొడుకుల పేరు కొడుకా ఓ తల్లి నీలాంగిదేవి, అగో మీ కన్నని భర్త మొగిలి మాందాత అందమైన వరాన పుట్టిన పిల్లగల్లా అని పెద్ద కొడుకు పేరేమో అజయుడు, చిన్న కొడుకు పేరేమో విజయ చక్రవర్తి అని పేరు పెట్టిండ్రు. రామ రామ.
విజయుడు విజయుడు
మొగిలి మాందాత కొడుకులల్ల పేరు పెద్ద కొడుకేమో అజయుడు, చిన్న కొడుకేమో విజయుడు పేరు పెట్టింది. ఏనాడు వెళ్ళిపోవంగా కన్న తల్లి చూడు ఆ కొడుకులు పట్టుకొని సాది పెద్ద ఎత్తున్నది ఆ అయోధ్య నగరం లోపల. తల్లి సంగతి అంతపురం లోపల మేడల్లో ఉన్నదయ్యా. ఇంత ఇంత కొడుకులు ఐదేళ్ల విరగాళ్ళు అవుతున్నారయ్యా. ఓ పెద్దలాలో దగ్గర తీసుకో. మొగిలి మాందాత వల్ల ఎప్పటి వరకు వచ్చి కాడికి వచ్చి రాజ్యములో ఏలుతా ఉన్నాడు అయ్యో రామా. రాజ్యములో ఏలుతా ఉన్నాడు.
మొగిలి మాందాత ఎరమలాయండి వసి ఎరమలాకు దానం అంటాడు. కుడినా బంగారము బంగారం వసుకొని దానములు ఎత్త ఉన్నాడో రామచరమ. అయ్యో ధర్మాలు ఎత్త ఉన్నాడో రామచరమ. రామ రామ సీతారామ రామచరమ. మొగిలి మాందాత ఎప్పటోలే ఆ దాన ధర్మాలు వేసుకుంటా రాజ్యం వెళ్తుంటే ఆనాడు మళ్ళా మొగిలి మాందాతకేమంట బుద్ధి పుట్టింది అయ్యా ఓ పెద్దలారో.
వారి మల్లయ్య
విషగతికి దుర్బుద్ధి అన్నట్టు, వినాశ కాలానికి విపరీత బుద్ధి అన్నట్టు ఆ మొగిలి మాందాతకేమంత బుద్ధి పుడుతుంది చూడుండ్రి ఓ పెద్దలారో.
అయ్యా నిజంగానే నవ్వొస్తుందా?
మల్లిగా
అట్టుగానే అట్లా నవ్వచ్చు
అంటే నన్ను పేర్లు పెడుతున్నావా?
కాదయ్యా,
నాకు దగ్గరున్నారా వీడు ఇసొంటి ఇసొంటి అయ్యా ఇప్పటికైనా అప్పటికైనా పొట్టోళ్ళను, పోలియాచినోళ్ళను, గుడ్డోళ్ళను, తొంటోళ్ళను, కుంటోళ్ళను వీళ్ళని నమ్మద్దురు నాయను.
నిజంగా నిజంగా
మధురు
వీళ్ళు పేర్లు పెట్టేది తెలియదు, ఎత్తుకునేది తెలియదు.
అట్లా కాదయ్యా,
ఎత్తుకున్నాడే పాసేపు, ఎత్తేసేది పాసేపు.
స్వచ్ఛంగా వచ్చే నవ్వు వేరే ఉంటుంది.
ఇది
ఇది ఇది వికట నవ్వు అంటారు.
అంటే దగ్గర పడ్డాది
నస్కా.
వికట
అరే ఎరా ఇంతమందిని కొట్టినా పళ్ళు బొల్లు
అయ్యా దేవాన దేవతల పొలు పొలు చంపినవా?
కదా.
ఏ అమీన్ సావు చంపినట్టు చంపినావు.
ఎవరన్నారు నాకు గొప్ప.
నాకన్నా దండోళ్ళు ఎవరన్నారు ఇంకా? ఎగనావా ఉత్తుతున్నావా? ఇది
ఇది అయితే నాకు గుండెలకి వెళ్ళొస్తున్నది కానీ
నీకన్నా దండే వచ్చే ఓడిపోతుంది, ఇంకేమున్నది?
అత్తందా?
ఇంకా నీకన్నా దండే వాళ్ళు ఎవరు ఉన్నారు?
అన్నారా అన్నారా?
ఓడే పోతుంది.
ఉన్నారు బాయించాను.
ఏందిరా?
మళ్ళీ ఒకటి పెడతాను.
ఉంటుండే వస్తే ఎందుకు మనకి?
ఇక్కడ పని లేదురా మళ్ళీ.
ఎందుక ఉంటే ఉండవచ్చు.
అదిర మండలం భగవాను.
అయ్యా ఇది అదిరి మండలం కాదు, కొయ్యడ మండలం.
ఆగదుడు.
అయ్యా అయ్యా ఇది కొయ్యడ మండలం,
తంగెలపల్లికి రావాలి, తంగెలపల్లికి రావాలి.
పోయాడు మందులో
కొయ్యడ మండలం తంగెలపల్లి గ్రామం మాది.
నీకు పనులు వచ్చిన మాట్లారా
అయ్యా పనులు ఐదేళ్ళప్పుడు
చిన్నప్పుడే.
అవ్వను.
అయ్యా నీ బాధ్యత.
అరే మల్లిగా
అయ్యా నువ్వు గేములు తెస్తాను.
నేను మాట వరుసకు ఏదో పోనీ అని అడిగితే ఇంకా అందరూ అందరూ ఓడిపోయినారు కానీ నీకన్నా దండోళ్ళు ఎవరు లేరు. కానీ ఒకవేళ ఉంటే ఉండొచ్చు, తాడెక్కినోడి కన్నా
తలదనంటూ ఉంటాడు అయ్యా.
ఎవరు రాడు.
ఎగురకు మాంధాత దుర్గకు మందాతో,
ఎగురకు మాంధాత దుర్గకు మాంధాత,
ఎగురకు మాంధాత
ఎగురకు మాంధాత దుర్గకు మాంధాత,
ఎగురుడందుకు ఇరిగేదందుకు,
రేయ్
ఎగురుడెందుకు ఇరిగేతందుకు,
పొంగేదందుకు కుంగేదందుకు,
నువ్వు పొంగేదెందుకు కుంగేతందుకు,
భుజం వంగేదందుకు కుంగేదందుకు,
పొంగేదెందుకు కుంగేతందుకు,
ఎగురకు మాంధాత ఎరుగకు మంద.
ఎలుకకు మాంధాత దుర్గకు మాంధాత.
అరే పోతుంది దుర్గ
అయ్యా చలికి మాట ఎదురా కానపోయి ఏరుగా కానొస్తాను పంచ.
ఎవర్రా అంట అంట భయానికి. అరే ఉన్నారా ఇంకెవరన్నా?
అయ్యా ఉంటే ఉండొచ్చునయ్యా.
ఎవర్రా వాళ్ళ పేరు చెప్పు,
అయ్యా చెప్పన్న పని
అజయ్ అజయ్.
చెప్పు
చెప్తే మళ్ళా ఏమన్నా అంటామేమో,
కొట్టవు కదా.
చెప్పురా. మంచి ఇప్పటిదానికన్నా ఎక్కువ అయితే చెప్పపోతే అయితే, చెప్పకుంటే అయితే
కొట్టవు కదా. చెప్పినా కొడతావు, చెప్పకుండా కొడతావా?
అయితే నీ లగ్గం ఇవ్వాల.
నీ కింద చేసుడే నా తప్పు,
ఏంటిదిరా కింద చేతి కింద నా చేతి కింద బోచుడికే
నేను నీ కింద చేసుడే నా తప్పు, అదే నీ చేతి కింద. అయ్యా
చెప్పు, నీ కింద చెప్తారు ఎవరికని అయితే అయితే నీ లగ్గం అవుతుంది.
అయ్యా అందరి తలరాతలు రాసేటి వాడు బ్రహ్మ, కాని విధి రాత రాసేది మాత్రం ఉన్నదయ్యో అయ్యా. విధిని జయించిన వాడు భూప్రపంచం మీద ఎవరు లేరయ్యా ఓ మగిలి మాందాత.
విధి వర్రాది
విధి నాంచారి అంటారు.
దాని ఊరెక్కడా?
అయ్యా
ఊరు లేదు,
ఊరెక్కడా?
ఊరు లేదు, పల్లె లేదు, పరగన లేదు,
అది ఎక్కడుంటది?
కంటికి కనబడదు అయ్యా.
అది కంటికి కనబడది. మాయ,
మాయ.
మాయలోకము.
అది అంతకన్నా నాకన్నా దండిదా?
ఏ నువ్వే కాదు,
ఆమెను జయించినోడు సృష్టిలో లేడు ఇక.
ఈ సృష్టిలా ఆ విధి విధిని జయించినోడు ఎవడు లేడు.
వీళ్ళందరూ ఒక్క ఎత్తు, అదొక
ఈ సురా ముప్పై మూడు కోట్ల దేవాన దేవతలందరూ ఒక్కెత్తు, ఆ విధి నాంచారి ఒక్కెత్తు.
విధి నాచారి పేరు చెప్పే వరకల్లా అగ్ర ఉగ్రుడాయి. రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ పట్ట పట్ట రామల్ని పరికరా కోదండ రామ గడగడ గడగడ గాతలు పెట్టిండు. విధి నాంచారి అని అంటే అది ఏమో దాని లెక్క ఎంత ఉన్నది, దాని యొక్క విషాయం ఎంత ఉన్నది, ఇక దాని లెక్క ఎంత ఉన్నది కోదండ రామ. ఆ మొగిలి మాందాత అది అతను ఆడిది విధిని తప్పించుకునటానికి మరి విధాత తరం కాదన్నవు, ఆగో అది మన కళ్ళ కనబడదన్నవు, దానికి ఊరు లేదు పల్లె లేదన్నవు. ఆనాడు అప్పుడు అనుకున్నాడు ఆ మొగిలి మాందాత, అది నా కళ్ళకు కనబడాలి కొడుకో కొడుకన్నా, అది నా కళ్ళ కనబడితే దాన్ని చూడు, దాన్ని ఒక్క కళ్ళకు ఔరమ దానమత్తు చేత అది అంత దండిదారా, నేనే కొట్టాలి దాన్ని అనుకున్నాడు మొగిలి మాందాత.
అయ్యా
అది బయటికి రావాలని అంటే నీ కళ్ళ కనబడదని మళ్ళా ఎప్పుడు అన్నాడో ఆగో దాని సంగతి నేను చూసుకుంటానన్నాడు మొగిలి మాందాత. అచ్చమాది వారం నాడు ఆగో నా కొడుక మల్లన్న, అది నా కళ్ళ కనబడుతుంది, నా కళ్ళ కనబడరాక దాని తీరు ఒక బొమ్మలు వేసి చెక్క బొమ్మలు అడ్డోళ్ళు ఇంటికి పోయి చెక్క బొమ్మలు వేయించుకొచ్చి ఆ చెక్క బొమ్మలను మన యొక్క నడువురి లోపల గడస్తాం విధినాచారి పేరు పెట్టి వడ్లవారి సంగన్న ఇంటికి పోయి చెక్క బొమ్మలు ఎంచుకొచ్చి దాని పేరు విధినాచారని పేరు పెట్టి మన అయోధ్య నగరం లోపల నడువూరు లోపల ఒక్క ఉక్కు స్తంభానికి ఉక్కు స్తంభానికి దాన్ని ఉరివయ్యాలే.
విఘ్నాచారి పేరు పెట్టి
ఉక్కు స్తంభానికి ఉరిపోసి కింద మంట పెట్టాలే కొడుక, దాన్ని అగ్ని లోపల కాలబెట్టాలే, మండే మంటల్లో కాలబెట్టాలే. ఆగో మండే మంట లోపల మరి మిరపపొడి ఉప్పు లేని మిరప మిరపొడి పోయాలి, చెప్పులతోని కొట్టాలి, చీపిలతోని కొట్టాలి.
చెప్పులతో చీపులతో కొట్టాలి,
అటువంటి ఆ మంట కాగలేక ఆ ఉప్పు లేని మిరవ చల్లినట్టయితే ఆ మంట కాగలేక ఆ గాత కాగలేక బయటకల్లా వత్తది రానా కొడుకు, బయటకల్లా వత్తది రానా కొడుకు,
ఉప్పు లేని మిరం చల్లాలి. బయటికల్లా వస్తుంది రానా కొడుకా, ఈ కప్పుడు దాన్ని రానా కొడుకా.
గప్పుడు దాన్ని కదా రానా కొడుకు, ఇది నాంచారిని నేనే కొట్టాలి, దాన్ని పటవంటి ఒక్కదాని పానం తీయాలి. ఇక దాని లెక్క ఎంత ఉంది నా కొడుకు. గడగడ గడగడ గాతలు పెట్టేవరకల్లా రే
దాని లెక్క ఎంత ఉన్నదంటే ఇంకా గంట ఉన్నది మాకు.
గంటెక్కడారు ఎక్కడ దాన్ని అంతా కొడితే ఒక పావు గంట కథ ఎత్తా.
అంతేనా?
ఇప్పుడు చెక్క బొమ్మ చేసుకొచ్చి దాని పేరు విధినాచారని పేరు పెట్టి మన ఊరు లోపల అయోధ్య నగరం లోపల నడు ఊరు లోపల ఒక్క ఉక్కు స్తంభాన్ని గురి పోసి కింద మంట పెట్టాలి, చెప్పులతోని కొట్టాలి, చీపులతోని కొట్టాలి, ఆ ఉప్పు లేని మిరుపోడి కొట్టాలి. అప్పుడు మంట కాగలేక బయటికి వస్తాను అన్నాడు మగిలి మందారు.